హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో నిప్పట్లు చూశారు కదా. సంక్రాంతి వచ్చింది, పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు. కమ్మగా నాలుగు రకాల స్నాక్స్ రెసిపీస్ చేసి పెడితే పిల్లలు కూడా ఆనందంగా హ్యాపీగా కమ్మగా తినేస్తారు. ఒక కేజీ బియ్య పిండితో ఈ నిప్పట్లు ఎలా చేయాలో, వాటిలో ఏమేమి పదార్థాలు వాడాలో, ఎంతెంత మోతాదులో వాడాలో ఈ వీడియోలో నేను క్లియర్గా చూపించాను. ఈ రెసిపీ మీరు చేసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అప్పుడే మీకు చేసుకోవడానికి సులువుగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి నిప్పట్లు చేసేద్దాం. ఇప్పుడు నిప్పట్లు చేయడానికి ఈ కప్పుతో రెండు కప్పులు బియ్యం పిండి, ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని, ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వేయించిన పల్లీలు మిక్సీ జార్లో వేసుకుందాం. అదే కప్పుతో పావు కప్పు పుట్నాలు. ఇప్పుడు ఈ రెండింటిని ముక్కలు ముక్కలుగా మిక్సీ పట్టుకుందాం. ఈ పుట్నాలు పల్లీని ఇలా ముక్కలు ముక్కలుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు మైదా, రెండు టేబుల్ స్పూన్లు జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం, రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు, సన్నగా కట్ చేసిన కరివేపాకు, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లి పుటాని ముక్కలు, మరిగించిన ఆయిల్ రెండు టేబుల్ స్పూన్లు. ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి నేను ఇలా కలుపుతున్నానండి. తర్వాత చేత్తో కలుపుకుందాం. మనం వేసిన ఆయిల్ పిండి మొత్తానికి స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా బాగా ఇలాగ నలుపుతూ కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు నార్మల్ వాటర్, వేడి నీళ్ళు కాదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుందాం. కొద్దిగా చూశారు కదండి, మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ అంటే మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా సెమీ సాఫ్ట్గా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు తడిగుడ్డ కానీ లేదా ఒక మూత పెట్టి పది నిమిషాలు పక్కన ఉంచుదాం. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు వీటిని నేనైతే ఈ సైజులో చేశానండి, మీరు మీకు కావాల్సిన సైజులో చేసుకోండి. మనం మొత్తం పిండిని కూడా ఇదే సైజులో ఉండలు చేసుకుందాం. ఇప్పుడు ఇలా ఉండలు చేసుకున్నాం కదా, మనము ఒక వాయికి సరిపడా ఉండలు చేసుకొని నొక్కి కాల్చుకోవాలి. లేదంటే పిండి తడారిపోతే మన నిప్పట్లు పొంగవు, క్రిస్పీనెస్ రాదనమాట. అందుకు కాబట్టి మనం మిగిలిన పిండి మీద ఎప్పుడు తడిగుడ్డ కానీ లేదా ఒక ప్లేట్ కానీ కప్పించుకొని చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు ఒక ఉండను పెట్టుకొని ప్రెస్ చేసుకుందాం. మనకు చెక్కల్లాగా పల్చగా కాకుండా నిప్పట్లు అనేటివి కొద్దిగా మందంగా చేసుకోవాలి. మీకు కానీ ఈ పూరి ప్రెస్ లేకపోతే పూరి కర్రతో అయినా నొక్కొని చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా చేసుకోవాలి. ఈ మందం ఉండాలి. ఇలా చేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని వీటిని కాల్చుకుందాం. ఆయిల్ని మీడియంగా హీట్ చేసుకోవాలి. మన నిప్పట్లను వేసిన తర్వాత చివరి వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటేనే ఇవి చక్కగా క్రిస్పీగా వస్తాయి. మనవి మందంగా ఉంటాయి కాబట్టి అలా చేసుకోవాలి. ఇప్పుడు ఒకటి లేసిన తర్వాత ఒకటి వేసుకోవాలన్నమాట, వెంట వెంటనే వేయకూడదు. మనం నిప్పట్లన్నీ వేస్తానే వెంటనే తిప్పకూడదండి, ఒక నిమిషం తర్వాత టర్న్ చేసుకోవాలి. మనం ఎయిర్ బబుల్స్ అన్నీ కంప్లీట్గా ఆగిపోయిన తర్వాత తీసుకుంటేనే మన నిప్పట్లు కరకరలాడుతూ ఉంటాయి. మనం కారపొడి వేసాం కాబట్టి మన కలర్ కనిపిస్తాయి. కాలిపోయినాయని మాడిపోతాయని తీసేస్తే మన మెత్తగా వస్తాయి కానీ క్రిస్పీనెస్ రాదు. చూసారు కదండి, మన నిప్పట్లయితే మంచి గోల్డెన్ కలర్ వచ్చాయి, చక్కగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మిగిలినవన్నీ కూడా ఇలాగే కాల్చుకుందాం.
అట్లయితే మంచి కలర్ వచ్చాయండి, చక్కగా కాలి ఇప్పుడు తీసేసుకుందాం. మొత్తం మిగిలిన అన్ని పిండిని కూడా ఇలాగే వేసుకుందాం. చూశారు కదండి, ఒక కేజీకి నిప్పట్లు ఎన్ని వచ్చినాయో. నిప్పట్లు అయితే చాలా క్రిస్పీగా చూశారు కదా. బా ఎంత క్రిస్పీగా తింటుంటే ఇంకా నమలాలనిపిస్తుంది. క్రిస్పీగా కరకరలాడుతూ అసలు ఎంత ఎమ్మీగా ఉన్నాయంటే తింటుంటే నోటికి అంత కమ్మగా ఉన్నాయండి. మనం వేసిన ఆ పల్లీలు, ఆ పుట్నాలు, ఆ కరివేపాకు, ఈ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. పిల్లలే కాదు అసలు ఎవరైనా సరే ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.